సో రాష్ట్రంలో ఆసరా పెన్షన్లకు సంబంధించి మరొక అప్డేట్ అయితే రావడం జరిగింది. సో ఆసరా పెన్షన్లకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం మ్యాక్సిమం మరొక రెండు మూడు రోజుల్లో దీనికి సంబంధించి ప్రకటన అయితే చేస్తామని చెప్పింది. పదిహేనో తారీఖున ఏదైతే రుణమాఫీ ఉందో రుణమాఫీ పూర్తి చేసిన తర్వాత రుణమాఫీ పూర్తి చేసిన తర్వాత ఆసరా పెన్షన్లకు సంబంధించి డబ్బులు అయితే విడుదలైతే చేసే అవకాశాలు అయితే ఉన్నాయని చెప్పేసి చెప్తూ ఉన్నారన్నమాట. అంటే ముందుగా రుణమాఫీ మీద అయితే దృష్టి పెట్టామని, రుణమాఫీ పూర్తయిన తర్వాత ఆసరాకు సంబంధించి ఆసరా పెన్షన్ డబ్బులకు సంబంధించి అయితే విడుదల చేస్తామని చెప్పేసి చెప్తున్నారు. గతంలో చూసుకున్నట్లయితే ఏదైతే ఆసరా డబ్బులు పెంచిస్తామన్నో దానికైతే ఇప్పుడు వచ్చి మోక్షం అయితే లేదనమాట. సో అందువల్ల అందరూ కూడా ఆసరా పెన్షన్లకు సంబంధించి ఆరు వేలు, వికలాంగులకు ఆరు వేలు అయితే దివ్యాంగులకు ఆరు వేలు ఇవ్వాలని చెప్పేసి చెప్తూ ఉన్నారన్నమాట. సో దీనికి సంబంధించి రుణమాఫీ పూర్తయిన తర్వాత ఆసరాకు సంబంధించి పెన్షన్ డబ్బులు అయితే పంపిణీ చేయడం జరుగుతుందని చెప్పేసి తెలంగాణ సర్కార్ అయితే తెలియజేస్తూ ఉంది. సో ఇది ఆసరా పెన్షన్లకు సంబంధించిన లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.